Friends, welcome to my channel Rithwika తెలుగమ్మాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఒక్క లైక్ వల్ల నా ఛానల్ ఇంకా వ్యూస్లోకి వెళ్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నా హాఫ్ శారీ album అనమాట. మీకు చూపిద్దాం అనుకుంటున్నా, మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. నా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మొత్తానికి మా పిల్లలు అయితే పడుకున్నారు. వాళ్ళతో వీడియో తీయడం అంటే అస్సలు అవ్వట్లేదు. అందుకోసం ముందుగా వాళ్ళని పడుకోబెట్టి నేను వీడియో తీస్తున్నా. ఇక్కడ చూడండి, మా బాబు తొట్టిలో పడుకోబెట్టిన, ఇక్కడ వచ్చేసి మా పాపని అక్కడ పడుకోబెట్టిన. వీళ్ళు మేలుకుంటే అస్సలు వీడియో తీయడమే అవ్వట్లేదు. ఇదిగోండి చూసేయండి నా హాఫ్ శారీ album. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. album మొత్తం చూపిస్తాను మీకు, మా రిలేషన్స్ అందరినీ. ఇది వచ్చేసి ఫస్ట్ album షీట్ పైన ఫస్ట్ ఫోటో, శారీ సెరమనీ అని ఇక్కడ వేసిండు చూడండి. ఇక్కడ వచ్చి ఫస్ట్ ఫోటో చూసేయండి మీరు కూడా. ఇక్కడ వచ్చేసి హాఫ్ శారీ పైన ఫోటోస్ ఫస్ట్ షూట్ చేయించుకున్నాను అనమాట. ఫస్ట్ హాఫ్ శారీ పైన, తర్వాత శారీలో ఎట్లున్నా కామెంట్ చేయండి. ఇది స్టేజ్. ఇక్కడ వచ్చేసి మా పిన్ని, ఏమో మా అక్క. ఇక్కడ మా అమ్మ వాళ్ళు తెచ్చినవి అవి ఉంటాయి కదా, అవన్నీ స్వీట్స్, పండ్లు అన్నీ ఇక్కడ చూడండి ఇట్లా సెట్ చేసేది. ఇక్కడ వచ్చేసి మా అమ్మ, మా అమ్మమ్మ, నేను చూడండి. ఇక్కడనేమో మా పెద్దత్త, మా పెద్ద మామ వాళ్ళ భార్య, అంటే మా అమ్మ వాళ్ళ పెద్ద తమ్ముని భార్య అన్నమాట. వాళ్ళ చిన్న తమ్ముని భార్య బట్టలు పెడుతురు మా అమ్మకు నాకు. ఇక్కడ చూడండి, అంటే అట్లా ఫస్ట్ మా అమ్మ వాళ్ళు పెట్టారు, కానీ తర్వాత వాళ్ళని ఫోటో దిగుండి అంటే వాళ్ళు ఇట్లా ఫోటో దిగుతారు పట్టుకొని. ఇక్కడ వచ్చేసి వచ్చిన పబ్లిక్ అంటే చాలా గ్రాండ్గా చేసినాం అన్నమాట. Maybe 8-9 years back album ఇది. చాలా నీట్గా పెట్టిన ఈ ఆల్బమ్ని. ఇక్కడనేమో పెద్ద మామయ్య, ఇక్కడనేమో మా చిన్న మామయ్య, ఒక మూడ్ ఆఫ్ ఏంటంటే ఈ album చూసినప్పుడల్లా ప్రతిసారి బాధ అనిపిస్తుంది. అంటే 4-5 ఇయర్స్ బ్యాక్ మా మామయ్య, పెద్ద మామయ్య చనిపోయిన అనమాట. అందుకోసమే ఈ album ఎక్కువ చూడము. అతను ఉన్నాడండి వీడియోలో. ఎవరు చూసినా మోటివేషన్ అవుతాం. మెయిన్గా మా మమ్మీ చూసి మోటివేషనల్ అయిపోతుంది. అరే బాధ అనిపిస్తుంది కదా ఎవరికైనా సరే అట్లా. ఇక్కడ వచ్చేసి సరే మళ్ళీ హాఫ్ సారీ పైన ఇంకా ఫోటో వేసిండు ఇక్కడ చూడండి. అప్పుడు ఎంత బాగున్నాను అసలు. నాకు అప్పటి ఫోటోలు చూస్తేనే బాగా అనిపిస్తుంది ఇప్పటికన్నా. ఇక్కడ అదే పళ్ళు ఉంటాయి కదా, అవి ఒడి నించుతారు. తెలంగాణలో అయితే ఇట్లనే చేస్తారు. మా దాంట్లో ఇక్కడ చూసేయండి, ఇక్కడ ఒక్కదే దాని ఉన్నా అప్పుడే బాగుంది అనిపిస్తుంది. ఇక్కడనేమో మా చిన్నత్త వాళ్ళ కూతురు, మా మామయ్య వచ్చేసి, ఈమెనేమో మా అమ్మమ్మ, మీకు తెలుసు కదా ఇందాక చెప్పిన కదా, మా అమ్మమ్మ మా అమ్మ వాళ్ళ మేనత్త ఈమె. ఇక్కడనేమో అమ్మ వాళ్ళు ఇచ్చినవి ఇట్లా వడిమిస్తారన్నమాట మా సైడు. ఇక్కడ మా పెద్ద మామ, మా పెద్దత్త. అంటే వీళ్ళు వేళ్ళు ఎందుకు కొట్టుకున్నారు మీకు డౌట్ ఉండొచ్చు. వాళ్ళు గోల్డ్ రింగ్స్ తెచ్చిరన్నమాట. మా మామ, మా పెద్ద మామయ్య ఒకటి, మా అమ్మమ్మ ఒకటి, మా చిన్న మామ ఒకటి తీసుకొచ్చారు. అందుకోసం వాళ్ళు వేలు పట్టుకొని మరి ఫోటో దిగుతున్నారు. మీకు లాస్ట్లో చూపిస్తున్నా రింగ్స్. ఇది బెస్ట్ మెమొరీ షీటు ఇందులో ఈ album మొత్తంలో. అంటే ఈ షీటుకే ఎక్కువ మనీ. ఇది వాటర్ వేసినా రఫ్ కాదంట. ఫోటో స్టూడియో అని చెప్తే మా డాడీ చాలా ఇష్టంగా వేయించిండు. వేయించి ఇంటికి వచ్చి చెప్పిన దాకా మాకు అసలే తెలియదు ఈ షీట్ గురించి. అసలు వాటర్ వేసినా కానీ ఏమైనా కానీ ఈ షీట్ ఒక్కటే ఏం కాదంట ఫోటో అనేది. మా అమ్మమ్మకు ఇద్దరు బిడ్డలు, ఇద్దరు కొడుకులు అన్నమాట. మా మమ్మీ ఫస్ట్, మా మమ్మీ తర్వాత మా మామ, మా మామ తర్వాత ఈ మామ, ఈ మామ తర్వాత మా పిన్ని. మా పిన్నిని చూపించిన ఫస్ట్లో ఆమె. ఇక్కడ వచ్చేసి మా అమ్మ మా నాయన ఇట్లా ఫోటో దింపిండు. వీళ్ళు వచ్చేసి మా డాడీ వాళ్ళ సైడ్ నుంచి మా పెద్ద పెద్దనైనా పెద్దమ్మ, మా రెండో పెద్దమ్మ, మూడో పెద్దమ్మ, మా మమ్మీ. మా మమ్మీ లాస్ట్ అన్నమాట. వాళ్ళు ఇక్కడ స్వీట్ తినిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి వీళ్ళ నలుగురు ఇట్లా ఫోటో దిగిరు. నాకేదో పట్టీలో ఏదో పెట్టుకుంటా ఫోటో దిగిరు.
ఇక్కడ పట్టీలు, అదే పట్టీలు ఉంటాయి కదా, అది పెట్టుకుంటా ఫోటో దిగిండు. ఇక్కడ మా పెద్దమ్మ మా పెద్దనాయన అనమాట. వాచ్ అది గిఫ్ట్లో ఉన్నది. మా అన్న చాలా ఇష్టంగా తీసుకొచ్చిందంట, చాలా రోజులు ఉండే. ఇక్కడ శారీ పైన ఫోటో. ఇక్కడ మా అక్క, మా పెద్ద పెద్దమ్మ వాళ్ళ చిన్న కూతురు, ఆమె గిఫ్ట్ తీసుకొచ్చింది. ఇక్కడ ఈమె వచ్చేసి మా రెండో మేనత్త వాళ్ళ కూతురు అన్నమాట. ఈమె వాళ్ళ పిల్లలు. ఈమె గోల్డ్ రింగ్ పెట్టింది ఈమె. ఇక్కడ ఫోటో దిగిరు మామూలుగా. అప్పటి మెమోరీస్ మర్చిపోలేనివి. అందరం చాలా కలిసిమెలిసి. ఇక్కడ వచ్చేసి మా చిన్న మేనత్త వాళ్ళ కూతురు ఈమె, వాళ్ళ హస్బెండ్, ఆమె రింగ్ పెట్టింది. ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ అక్క అన్నమాట ఈమె. ఈమెనేమో మమ్మీ వాళ్ళ రిలేషన్. ఇక్కడ వచ్చేసి మా రెండో మేనత్త వాళ్ళ కొడుకు కోడలు. ఇక్కడ మళ్ళీ ఇట్లా ఫోటో వేసిండు. album మొత్తం చూస్తే చాలా క్యూట్గా అనిపిస్తుంది, ఎందుకో తెలియదు కానీ. ఇక్కడ చూడండి నేను ఎంత బాగున్నాను అప్పుడు. ఎక్కడో చూస్తుంటే క్యూట్గా ఫోటో దింపిండు. ఇక్కడ మా పెద్ద మేనత్త ఈమె. ఈయన మా డాడీ వాళ్ళ రెండో అన్న అన్నమాట. ఇతను మా డాడీ వాళ్ళ రెండో అన్న. ఇతను వచ్చేసి మామ అవుతాడు, మా రిలేషనే. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్. చూడండి అప్పుడు ఎట్లున్నామో. లాస్ట్లో ఇవన్నీ ఫొటోస్ చూడండి. అసలు అప్పుడు ఇతను వచ్చేసి మా పెద్ద పెద్దనైనా, మా నాన్న వాళ్ళ పెద్దన్న. ఇక్కడ వచ్చేసి మా అన్న వాళ్ళు చూపిస్తామండి. ఇంకో ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్, అంటే మా రిలేషనే, మా చిన్న మేనత్త కొడుకు నేను మ్యారేజ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా అన్న వాళ్ళు సొంతం మాకు. ఈయన మా పెద్ద పెద్దనైనా ఫస్ట్ పెద్ద కొడుకు, అంటే ఫస్ట్ మూడో పెద్దనైన కొడుకు. ఇతను మా అన్న. అంటే నలుగురు అయితే ఒక ఆయన, ఒక రెండు ఆయనకు నలుగురు కూతుర్లే. వీళ్ళు మా సొంత రిలేషన్ అన్నమాట. ఇది.